ఆ బండలో, అరణ్యంలో ఉండే ఆ బండలో దేవుడు ఏం చేశాడు? ఇరవై లక్షల మందికి బిడ్డల అరణ్యములో ఆ బండలో నుండి ఏం చేశాడు? నీళ్లు చేశాడు. హల్లెలూయా. బండలో ఏడ నీళ్లు వస్తాయా? ఇప్పుడు బండ ఉంది, నేను కొట్టేస్తాను, రెండు సార్లు ఇలా ఐదు సార్లు కొడతాను, వస్తాయి బండ బండ నీళ్ళు రావు. అరణ్యం సార్, అరణ్యం అది. సార్ వాటర్ ట్యాంక్ కొట్టాడంటే ఏదో అనుకుందాం. అది కొట్టింది ఏం దేన్ని కొట్టాడు? బండను కొట్టాడు ఆయన. కానీ ఆ బండను కొట్టగానే దేవుడు ఆ బండకు ఆజ్ఞాపించాడండి. ఆ బండకు ఆజ్ఞాపిస్తే అందులో నుండి నీళ్లు ఊరుతూ ఉన్నాయి, ఊరుతూ ఉన్నాయి. ఒక నీటి ఊట వలె దేవుడు ఆ బండలో నుండి వాటర్ పంపించడం ప్రారంభించాడు. ఇరవై లక్షల మంది దాహాన్ని ప్రభు ఆ బండ ద్వారా తీర్చివేశాడు ఆయన. హల్లెలూయా. ఆ బండలోనే ఆ వచ్చే ఆ బండ జీవజలంలోనే ప్రతి ఒక్కరి దాహం కూడా తీర్చబడింది. అందుకే అక్కడ అంటారు కొరింథీ పత్రికలో, అందరూ కూడా ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ ఎవరయ్యా అంటే క్రీస్తే. ఆ బండ ఆ బండ ఎవరికి సాదృశ్యం ఇప్పుడు? అమ్మ బండ ఎవరికి సాదృశ్యము? క్రీస్తుకు సాదృశ్యము. ఆయన లక్షల మంది ఎట్లా పోషిస్తాడయ్యా, ఎట్లా నడిపిస్తాడయ్యా అని అనుకుంటే నీ కుటుంబాన్ని ఏ విధంగా అయినా పోషించగలడు ఆయన. పస్తు పెట్టే దేవుడు కాదు అమ్మా. ఆయన లక్షల మందికి బండలోని నీళ్లు ఇచ్చిన వాడు ఆయన. హల్లెలూయా. ఈ దినం ఆయనకి ఇస్తే నిన్ను పోషించలేడా? ఈ దినం ఆయన ఆయన సన్నిధిలో గడిపితే ఏమా నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించలేడా? దించడానికి సమర్థుడు ఆయన. ఇదొక్క దినం ఆయన సన్నిధిలో గడిపితే ఖచ్చితంగా ప్రభు ఆశీర్వాదాన్ని ఇస్తాడు ఆయన. హల్లెలూయా. అరణ్యంలో సార్, అరణ్యంలో ఏం దొరుకుతుందో చెప్పండి? ఏముంటది అడవిలో? ఏమైనా ఉంటుందా? ఏది కూడా ఉందో. అయినా ఆశ్చర్య రీతిగా దేవుడు బండలో నుండి నీళ్లు రప్పించాడు. అంత మాత్రం కాకుండా ఏం చేసింది తెలుసా? మన్నా మనం తినడానికి మన్నను కూడా కురిపించాడు. మన్నా ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? ఎవరో తయారు చేసి తీసుకొని రాలా, డైరెక్ట్ గా ఆకాశం నుండి ఊడిపోయింది. హల్లెలూయా. ఆకాశం నుండి ఇరవై లక్షల మందిని దేవుడు ఇరవై లక్షల మందికి సరిపడా మన్నాను దేవుడు కురిపించాడు. వారందరూ తిని ఆ ఎక్కువైందట. హల్లెలూయా. వాళ్ళందరూ తిని.